హలో ఫ్రెండ్స్, ఈరోజు మీకు ఒక kitchen, ఒక దేవుని రూమ్ టైల్స్ చూపిస్తాను. ఫస్ట్ మీరు kitchen tiles, దేవుని రూమ్ టైల్స్ చూడండి. ఆ తర్వాత కింద కామెంట్ చేయండి ఇవి బాగుండాయో బాగలేదు అనేది. సో ఈ టైల్స్ అయితే బాగుండాయని చెప్పి మేము సెలక్షన్ చేసినాము. ఇంటి ఓనర్ తమ్ముడు అలాగే నేను ఇద్దరు కలిసి సెలక్షన్ చేసినాము. సో నిజంగా ఈ టైల్స్ బాగుండాయి బాగాలేదో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి, జెన్యున్గా కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. మరి ఎంత దరిద్రంగా ఉన్నాయి ఈ టైల్స్, కామెంట్ చేయండి. నా సెలక్షన్ బాగుందా బాగలేదని కామెంట్ చేయండి మీరు కూడా. సో నేను కూడా తెలుసుకుంటాను. వరస్ట్గా ఉన్నాయని చెప్తున్నాడు వాళ్ళన్న అయితే. ఈ టైల్స్ అయితే ఎవడే కానీ వేసుకోడు అని చెప్తున్నాడు. సో నేనైతే కన్నా ఇట్లాంటి టైల్స్ వేసుకోండి అని చెప్తాను. నేనైతే ఇంకా హైలైటర్లు వద్దని చెప్తున్నాను. వాళ్ళన్న ఇంకా హైలైటర్లు ఆడొకటి ఈడొకటి వేస్తే బాగుంటుందని చెప్పి ఈ హైలైటర్లు అయితే వేయించినాడు. హైలైటర్ లేకుండా ప్లైన్ వేసుకుంటే కన్నా ఇంకా ఇంకా ఎక్సలెంట్గా ఉండు. సో ఆయన ఎందుకో మళ్ళీ హైలైటర్లు వేయాలని చెప్పి ఇట్లా క్రాస్గా వేయించినాడు ఈ హైలైటర్లు. హైలైటర్ లేకోకుండా నేను ప్లెయిన్గా సెలెక్షన్ చేసింటి. హైలైటర్లు ఉంటే మేలా ప్లెయిన్గా ఉంటే మేలా అనేది ఖచ్చితంగా మీరు కింద కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. సో చాలా రోజుల తర్వాత నేను ఇష్టపడి ఈ టైల్స్ అయితే సెలెక్షన్ చేసి వర్క్ కూడా నీట్ చేసినాను. అయినా కూడా వాళ్ళన్నకైతే నచ్చలేదంట. సో నాకైతే మాత్రం విపరీతంగా నచ్చినాయి. ఎందుకంటే దీనికి వుడ్ వర్క్ కానీ అలాగే పెయింట్ కానీ ఏది వేసుకున్నా కూడా కాంబినేషన్ అనేది సెట్ అవుతుంది కాబట్టి బాగుండాయని చెప్పి నేను సెలెక్షన్ చేసినాను. kitchen wall tiles అలాగే పూజ రూమ్ వాల్ టైల్స్. పూజ రూమ్ కూడా రెండు బార్డర్స్ అనేది గోల్డ్ కలర్లు ఇచ్చినాము, అది కూడా బాగాలేదంటాడు. ఆ గోల్డ్ కలర్ బీడింగ్ కూడా బాగాలేదంటాడు. గోల్డ్ కలర్ బీడింగ్ మామూలుగా అందరూ రౌండ్ వేసుకుంటారు, నేను ప్లెయిన్లో 1 ఇంచు ప్లెయిన్లో సెలెక్షన్ చేసినాను, అది కూడా బాగాలేదంటాడు. మరి ఎందుకు నాకే అర్థం కాలేదు. సో ప్రతి ఒక్కరు వచ్చిన వాళ్ళంతా బాగున్నాయని చెప్తున్నారు. ఇంకా హైలైటర్ లేకుండా ఉంటే కన్నా బల్లె ఉండరా అని అంటున్నారు అందరూ. అయినా కానీ మనకు నచ్చలేదు ఎందుకో నాకే. అందుకు నేను ఈ వీడియో కవర్ చేస్తామని చెప్పి ఖచ్చితంగా మనోళ్ళకి చూపిస్తే బాగుంటుంది, బాగుందా బాగాలేదని చెప్తారు కదా వాళ్ళు కూడా అని చెప్పి ఈ వీడియో అయితే కవర్ చేస్తున్నాను. నాకైతే మాత్రం ఈ kitchen tiles, bathroom tiles ఈ బిల్డింగ్లో సెలెక్షన్ చేసిన ప్రతి ఒక్కటి బాగుండాయి. ఎందుకంటే అంత మంచిగా సెలెక్షన్ చేసుకున్నారు వాళ్ళు, బాగుండాయి. అసలు 50 కానీ బాగలేవు అనే దానికి ఎక్కడే కానీ అసలు లేదు, రిమార్క్ లేదు. అన్ని లైట్ అండ్ డార్క్లో సెలెక్షన్ చేసుకున్నారు కాబట్టి ప్రతి ఒక్కటి బాగుండాయి. ఇప్పుడు మీరు కూడా చూస్తున్నారు కదా, బాగుండాయా లేదనేది మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఈ టైల్స్ తగ్గట్టుగా ఫ్లవర్ కూడా లేకుండా ఇంకా హైలైట్గా ఉంటాయి. ఇక్కడ చూడండి, కొద్దిగా ప్లెయిన్ ఉంది చూడండి, ఎంత బాగా కనిపిస్తుందో. ఫ్లవర్ లేకుంటే హైలైట్గా ఉంటుంది. అలాగే దేవుని రూమ్ చూడండి, ఈ దేవుని రూమ్ కూడా కింద 3 పీసులు వేసినాను, మధ్యలో ఆ 2 అడుగులు, పైన 2 అడుగులు కరెక్ట్గా సెట్ చేసినాను. బాగుంది చూడండి. ఈ రెండు బార్డర్స్ కరెక్ట్గా సెట్ చేసినాం కాబట్టి బాగుంది. ప్రతి ఒక్కరు అంటున్నారు బాగుంది బాబు, బాగా నీట్గా చేసినాం వర్క్ అని. ప్రతి ఒక్కరికి నచ్చింది. కాకుంటే అతనికి నచ్చలే. అతను ఎందుకు నచ్చలేదంటే అతను సెలక్షన్ చేసినటివి ఈ ఇంటి ఓనర్ తమ్ముడు నేను అనేది ఓకే చేయలేదు కాబట్టి అతనికి నచ్చలే. అంతేగాని మాకైతే బాగా నచ్చింది. నేనైతే ఇంకా ఆ హైలైటర్ లేకుండా సెలక్షన్ చేసినాను, బాగుంటుండే, ఇంకా బాగుండు. అతనికి నచ్చలేదు, ఎందుకంటే ఇది వేసేదే నచ్చలేదు, ఈ హైలైటర్ లేకుండా బాగుండు. మరి ఎందుకో ఏం కథ.
అసలు ఈ బిల్డింగ్లో కొన్ని కొన్ని అతను సెలక్షన్ చేసిండేటి మేము వద్దని చెప్పినాం కాబట్టి అతనికి అస్సలు గురువు నచ్చలేదు. సో నిజంగా ఈ టైల్స్ ఎంత బాగున్నాయంటే చూసిన ప్రతి ఒక్కరు బాగున్నాయి బాబు, ఆ షాపులో కొన్నావు బాబు అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఊర్లో వాళ్ళు అడుగుతున్నారంట, అలాగే నాకు కూడా అడిగారు, ఎక్కడ బాబు తీసుకునేది మాకు చెప్పు బాబు అని. ఫినిషింగ్ బాగుండాయి అని చెప్తున్నారు. ఎందుకంటే మీకు కనిపిస్తుంది ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో చూడండి. ఈ ఫినిషింగ్ బాగుంది కాబట్టి, ఆ టైల్ గ్లాస్ కోటింగ్ ఫినిషింగ్ బాగుంది కాబట్టి, షైనీగా బాగుంది కాబట్టి ప్రతి ఒక్కరు అడుగుతున్నారు, ఎక్కడ తీసుకున్నారు ఎక్కడ తీసుకున్నారు అని ప్రతి ఒక్కరు అడుగుతున్నారు. ఇతనికి మాత్రం నచ్చలే, నాకెందుకు అర్థం కాలేదు. కానీ మీరు ఈ టైల్స్ చూసినారు కదా, బాగుండే బాగలేదని కింద ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో కండి.